ఎమ్మెల్యేలు మా అందరికీ ఈ క్రీడలు అవసరం అని చెప్పి చాలా రోజుల తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత మా స్పీకర్ గారికి ముందు ఈ ఐడియా వచ్చిన వెంటనే మేమందరం కూడా సార్ అద్భుతమైన ఐడియా, మనం ఎటువంటి ఆలస్యం చేయకుండా మొదలు పెట్టాలని చెప్పి చెప్పిన వెంటనే ఆయన ఈ సెషన్లోనే జరగాలని ఇనిషియేటివ్ తీసుకున్న స్పీకర్ గారికి, అలాగే మా నాదెండ్ల మనోహర్ గారు, ఆయన టెన్నిస్లో అయితే ఆయన నేషనల్ లెవెల్స్లో ఆడారు. ఏ గేమ్ అయినా, క్రికెట్ అయినా గోల్ఫ్ అయినా అన్నిటిలో కూడా నిష్ణాతులు. కానీ ఆయనకి టెన్నిస్లో ఎవరో పోటీగా ఎవరో ఎవరో పేరు ఇవ్వలేదంట. సో నువ్వు ఇచ్చావా ఓడిపోతావు, ఓకే. కప్పు టెన్నిస్లో కప్పు నెల నెగ్గబోయే మా మనోహర్ గారు, అలాగే మా మినిస్టర్ గారు రాంప్రసాద్ రెడ్డి గారు చాలా తక్కువ సమయం ఇచ్చినప్పటికీ కూడా అత్యద్భుతంగా అరేంజ్మెంట్స్ అన్నీ శాప వారి సౌజన్యంతో అతి తక్కువ సమయంలో ఆయన ఇంత బాగా అరేంజ్ చేసినందుకు ఆయనకు, ఇక మా చీఫ్ విప్ గారు, ఆయన గొప్ప కళాకారుడు, కళారంగంలో అవార్డులన్నీ ఆయనకే వస్తాయి. కానీ పోటీ ఎవరో లేరని నన్ను కూడా ఏదో చిన్న స్కిట్ ఏమంటున్నారు. ఇంకా చీఫ్ విప్ అనురాధ గారు, మా మహిళా శాఖ అమాత్యులు సంజయ్ రాణి గారు, బీసీ వెల్ఫేర్ సవిత గారు, ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన అనిత ఆవిడెక్కడుందో, అందరికీ ముఖ్యంగా క్రీడల్లో పాల్గొనడానికి వచ్చిన శాసనసభ్యులకు ముందుగా క్రీడలతో సంబంధం లేకుండా ప్రతిరోజు ఒక గంట సేపు స్విమ్మింగ్ చేసే మా అగ్రజులు వరదరాజుల రెడ్డి గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది కేవలం మనం ఎవరో పెద్ద ఆటగాళ్ళం పోటుగాళ్ళం అని కాదు, ఈ క్రీడా స్ఫూర్తి అనేది ఉండాలి. పార్టిసిపేషనే ఇంపార్టెంటు, పెద్ద గొప్పగా ఆడేయాలి అన్నదే కాదు, పార్టిసిపేషన్ is very important. ఎందుకు అంటే రేపు మన ఎమ్మెల్యేలు మనం అందరం పార్టిసిపేట్ చేస్తే మన మన నియోజకవర్గాల్లో కూడా క్రీడల్ని ప్రోత్సహించడానికి ఒక ఉత్సాహం వస్తుంది. సో తద్వారా విద్యార్థుల్లో కూడా ఈ క్రీడా స్ఫూర్తిని పెంచడానికి శాసనసభ్యులతోనే ఆడిస్తే చాలా బాగుంటుందనే ఉద్దేశంతో మా స్పీకర్ గారికి, అయ్యన్న పాత్రుడు గారికి వచ్చిన ఆలోచన. అందరం క్రీడా స్ఫూర్తితో పాల్గొందాం, ఇక్కడేమి చీటింగ్లు వద్దు, క్రీడా స్ఫూర్తితో అందరూ మహిళలతో సహా అందరూ అన్ని ఆటల్లో పాల్గొందాం. మన నియోజకవర్గాల్లో క్రీడల్ని ప్రోత్సహిద్దాం. ఇదొక్కటే మన ఎజెండా. అందరికీ ఈ ఈవెంట్ని గ్రాండ్ సక్సెస్ చేద్దామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ ధన్యవాదాలు.